అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 12వ తారీఖున 11:27 అమరావతిలో అయితే మనకు ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ఇక ఈ ప్రమాణ స్వీకారం చేసినటువంటి మరుసటి రోజు నుంచే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని ప్రకటన అయితే చేశారు. ముఖ్యంగా మహిళల ఖాతాల్లోకి తల్లికి వందనం పేరుతో 15,000 రూపాయలు, అలాగే మనకు ప్రతి నెల కూడా మహిళల ఖాతాల్లోకి 1,500 రూపాయలు, అలాగే ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాల మీద సంతకం అయితే చేయబోతూ ఉన్నారు. ఇక ఖచ్చితంగా మహిళలకు ఈ పథకాలు అమలు కావాలంటే ఈ మూడు పత్రాలు తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు ఉంటేనే మీకు ఖచ్చితంగా ఈ పథకాలు అమలు అవుతాయి. ఆ మూడు పత్రాలు ఏంటి, మరి మనకు మహిళలు ఏ విధంగా ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. దయచేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కొత్త పథకాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇలాంటి మరెన్నో పథకాల సమాచారాన్ని మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి ఇప్పుడే వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ చూడండి అన్న, ఎంతో కష్టపడి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాను. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా ఈ విధంగా ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్ ఉంటుంది, వీడియోను లైక్ చేసేయండి. అలాగే కిందనే ఉంది వీడియో లైక్ బటన్, లైక్ చేసేయండి. పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు అఖండ విజయాన్ని అయితే సొంతం చేసుకోవడం జరిగింది. ఇక TDP, బీజేపీ, జనసేన మూడు కూడా కూటమిగా ఏర్పడి మూడు పార్టీలు కూడా అఖండ భారీ విజయాన్ని అయితే నమోదు చేశాయి. ఈ విజయంలో కీలక పాత్రగా మనకు వ్యవహరించి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే అధికారాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ నెల 12వ తారీఖున మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, అందులోనూ నాలుగోసారి సీఎంగా మన చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అమరావతిలో అయితే ఈ నెల 12వ తారీఖు నుంచి కూడా ఆయన ప్రమాణ స్వీకారం అనేది మొదలవుతుంది. తర్వాత 13 నుంచి కూడా ఏవైతే ఆయన ఇచ్చినటువంటి పథకాల్లో భాగంగా ఎక్కువ భాగం మహిళలకైతే మనకు పథకాలు అయితే ఉన్నాయి. ఇందులో భాగంగా మనకు చూసుకుంటే మహిళలందరికీ కూడా స్కూళ్ళు అయితే ఓపెన్ అవుతున్నాయి. ఈ నెల 13 నుంచే స్కూళ్ళు తిరిగి ప్రారంభమవుతాయి. ఇక ప్రారంభమైనప్పటి నుంచి కూడా మనకు అమ్మఒడి అంటే గతంలో అమ్మఒడి ఇచ్చేవారు, ఇప్పుడు అమ్మఒడి పథకాన్ని కాస్త తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు స్కూళ్ళకి వెళ్తుంటారో వారి యొక్క ఇంట్లో నుంచి అంతమంది పిల్లలకు కూడా తల్లికి వందనం అనే పథకం పేరుతో 15,000 రూపాయలు ఒక్కొక్క పిల్లవాడికి 15,000 రూపాయలు చొప్పున ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే 45,000 రూపాయలను కూడా ఇస్తామని సీఎం చంద్రబాబు గారు ఇక pawan kalyan గారు కూడా ప్రకటించడం జరిగింది. ఇక ఈ పథకం కూడా అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. స్కూళ్ళు 13 నుంచి ఓపెన్ అవుతాయి కాబట్టి పిల్లలకు ఈ విధంగా మనకు తల్లుల ఖాతాల్లోకి డబ్బులు వేస్తే పిల్లలందరూ కూడా బడికి వెళ్ళి చదువుకోవడానికి బాగుంటుందని ప్రభుత్వ అభిప్రాయం. అంతేకాకుండా మనకు గతంలో చూసుకుంటే అన్ని స్కూళ్ళకు ఇచ్చేవారు, ఈసారి ప్రైవేట్ స్కూళ్ళకు ఇవ్వకపోవచ్చని నా అభిప్రాయం. ప్రభుత్వం అయితే ఇంకా ఎక్కడా ప్రకటించలేదు. ఒకవేళ ప్రభుత్వ స్కూళ్ళకు మాత్రమే ఇస్తామని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ప్రభుత్వ స్కూళ్ళను బలోపేతం చేసే దిశగా ఈ నిర్ణయం తీసుకోవచ్చు అనమాట. అమ్మఒడి అంటే తల్లికి వందనం పేరుతో ఈ డబ్బులు వేస్తే పిల్లలందరూ కూడా ప్రభుత్వ స్కూళ్ళు పూర్తి స్థాయిలో నిండుతాయి, అంటే సీట్లన్నీ కూడా ఫుల్ అవుతాయి. అంతేకాకుండా పిల్లలందరూ కూడా ప్రభుత్వ స్కూళ్ళ వైపు మొగ్గు చూపి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందనే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉన్నట్టు అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మహాశక్తి పేరుతో ప్రతి నెల కూడా కులాల వారీగా లేకుండా అన్ని కులాల వారికి కూడా 18 సంవత్సరాలు నిండిన వారందరికీ కూడా తప్పకుండా మహాశక్తి పథకం ద్వారా వారందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలను ఇస్తామని హామీ ఇచ్చారు ఎన్నికల మేనిఫెస్టోలో. ఇక ఆ పథకాన్ని కూడా అమలు చేయడానికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు ఈ నెల 13వ తారీఖున. ఇక ప్రమాణ స్వీకారం అయిన వెంటనే కూడా ఈ పథకాలన్నిటికీ కూడా కీలక ప్రకటన అయితే రాబోతోంది. ఎవరైతే 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉంటారో అలాగే వారందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా ఈ 1500 రూపాయలనైతే ఇవ్వడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించబోతూ ఉన్నారు. మనకు ఫ్రీగా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా మీరు ప్రయాణం చేయడానికి ఈ బస్సు ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా తీసుకురాబోతున్నారు. ఇక అంతేకాకుండా ఎవరైతే బీసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో మహిళలు కానీ పురుషులు కానీ వారందరికీ కూడా తప్పకుండా 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక 50 ఏళ్లకే వారికి అందరికీ కూడా పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల కూడా 4,000 రూపాయల పెన్షన్ అనేది ప్రతి బీసీ మహిళకు, బీసీ అక్క అన్నకు అందరికీ కూడా మనకు ఈ ప్రతి నెల పెన్షన్ రూపంలో 4,000 రూపాయలు ఇవ్వడానికి మన సీఎం చంద్రబాబు గారు కీలక ప్రకటన చేశారు. ఇవే కాదండి, మరెన్నో పథకాలను కూడా తీసుకురాబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండింటిని అంటే సంక్షేమాన్ని మరియు అభివృద్ధిని రెండింటిని కూడా ప్రజలకు రుచి చూపించడానికి మనకు సిద్ధంగా ఉన్నారనమాట. ఓ పక్క సంక్షేమం చేస్తూనే మరొక పక్క రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తానని కూడా హామీ అయితే ఇచ్చారనమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాలన్నీ కూడా మీకు రావాలి, మీకు అమలు కావాలి అంటే మనకు తప్పకుండా మీరు అందరూ కూడా 3 పత్రాలు అనేవి కలిగి ఉండాలి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి, అంతేకాకుండా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి, అంతేకాకుండా మీరు ప్రతి ఒక్కరు కూడా మీరు బ్యాంక్ ఖాతా అనేది కలిగి ఉండాలన్నమాట.
ఈ మూడు పత్రాలు తప్పనిసరిగా మీరు కలిగి ఉన్నట్లయితేనే మీకు ఈ పథకాలన్నీ కూడా అమలవుతాయి. అంతేకాకుండా చూసుకుంటే గతంలో చూసుకుంటే గత ప్రభుత్వంలో వాలంటీర్ల ద్వారా ప్రతి పథకానికి కూడా మీరు దరఖాస్తు చేసుకునేవారు. ఇక ఇప్పట్లో అయితే మనకు చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పారు. కానీ మనకు వాలంటీర్ల వ్యవస్థను అయితే కొనసాగించే పరిస్థితి లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాలంటీర్ల ద్వారా నాయకులకు ప్రజలకు మధ్య సంబంధాలన్నింటినీ చెడిపోతాయి కాబట్టి ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తారా లేదా అనేది మనం చూడాలి. అంతేకాకుండా ఇక ఈ పథకాలకు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి ఏంటి అనే వివరాలు ఇంకా ప్రభుత్వం అయితే వెల్లడించలేదు. ప్రభుత్వం వెల్లడించిన వెంటనే కూడా మరొక అప్డేట్తో అయితే మీ ముందుకు రావడం జరుగుతుంది. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి కొత్త ప్రభుత్వం సూచనల మేరకు కొత్త పథకాలు అమలవుతాయి. ఏ టైంలో ఏ పథకాన్ని విడుదల చేస్తారు, ఏ పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా మీరు ఈ కార్యక్రమాన్ని అయితే అంటే ఈ పథకాలన్నీ కూడా తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు ఏ విధంగా వస్తాయి ఏ విధంగా అని తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు అందరూ కూడా ఏం చేయాలంటే మన వీడియోను లైక్ చేసి ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసి పక్కనే షేర్ బటన్ ఉంటుంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వాట్సాప్ మరియు ఫేస్బుక్ల ద్వారా షేర్ చేసి, అంతేకాకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంట పైన కూడా మీరు నొక్కినట్లయితేనే ప్రతి పథకం గురించి కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు కలిసి ఈ పథకాలన్నీ కూడా అమలు చేయబోతున్నారు. కాబట్టి ఈ పథకాల సమాచారం మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది మన ఛానల్. దయచేసి సపోర్ట్ చేసి హెల్ప్ చేయండి. ఇక ఈ నెల 12న ప్రమాణ స్వీకారం తర్వాత 13 నుంచి కూడా ఈ పథకాలన్నిటికీ కూడా మన సీఎం చంద్రబాబు గారు కీలక ప్రకటన అనేది చేసి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనే వివరాలు కూడా వెల్లడించబోతున్నారు.